Hello hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో sorakaya recipe చేసి చూపెడతాను. మంచి రుచికరమైన పచ్చిమిర్చి వేసి ఎలా చేయాలో చూడండి. ఇది అన్నంలోకి కానీ చపాతీలోకి పూరీలోకి చాలా బాగుంటుంది. ఈ సొరకాయ అంటే అనపకాయ కర్రీ ఎలా చేయాలో చూడండి. ముందుగాల ఒక సొరకాయనైతే తీసుకొని ఇలా చిన్న చిన్నగా పైన తొక్కను ఫిలప్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, కొత్తిమీర, కరివేపాకు, 2 టమాటాలు, ఒక వెల్లుల్లిగడ్డ. ఇవైతే మెయిన్ ఇంగ్రీడియంట్స్. ఇంకా మనము ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలి. ప్యాన్ వేడాక 3 టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. ఇప్పుడు పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ఇలా చిటపటలాడినప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఇలా ఉల్లిగడ్డలు వేసుకొని దోరగా ఉడికించుకోవాలండి మీడియం ఫ్లేమ్ మీద. 3 రెమ్మలు కరివేపాకు రెమ్మలు అయితే వేసుకుంటున్నాను. కొంచెం దోరగా ఉడకగానే, ఉల్లిగడ్డలు దోరగా ఉడకగానే కరివేపాకు రెమ్మలు వేసుకోవాలి. 2 లేదా 3 ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు, నో ప్రాబ్లం. అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కలుపుకోవాలండి. ఇలా కలిపినాక ఉల్లిగడ్డలు కరివేపాకు చిటపటలాడుతుంది, ఉల్లిగడ్డ మంచిగా ఉడుకుతుంది. ఇలా ఉడికినాక మనము ఇందులోకి సొరకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఆ పీసెస్ని ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఈ నూనెలో కలిసి పోపులో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. రుచికి సరిపడ ఉప్పు వేసుకోవాలండి. సొరకాయలు వేసిన వెంబటే రుచికి సరిపడ ఉప్పు వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక ఒక 2-3 నిమిషాలకు ఒకసారి మూత తీస్తూ కలుపుకోవాలి. నేనైతే ఈ కర్రీని అయితే మీడియం ఫ్లేమ్ మీద చేస్తున్నాను. మరీ హై ఫ్లేమ్ కాదు, మరీ చిన్న మంట పైన కాకుండా ఇలా మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ ఉండాలి. ఇంకా మనకు సొరకాయ ఉడికేంతలా టమాటాని కట్ చేసుకుందాము. టమాటాలన్నీ పెద్దగా కాకుండా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తే మనకు టమాటా అనేది ఈజీగా ఉడికిపోతుందండి.
ఇలా టమాటాలను అయితే చిన్న చిన్న పీసెస్గానైతే కట్ చేసుకుంటున్నాను. ఓకేనా? టమాటాలు ఎక్కువ వేస్తే కర్రీ టేస్ట్ పుల్ల పుల్లగా ఉంటుంది. ఇలా మీడియం సైజ్ టమాటాలు 2 వేసుకుంటే సరిపోతుంది, లేకపోతే ఒక పెద్ద టమాటా వేసుకున్నా సరిపోతుందండి. ఇలా టమాటాలు అయితే కట్ చేసి అయితే పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు మనకు ఇంకా సొరకాయ అయితే ఉడకలేదు, మధ్య మధ్య కలుపుకుంటూ ఉన్నానండి. ఇంతలో మనము పచ్చిమిరపకాయల పేస్ట్ని అయితే రెడీ చేసుకోవాలి. ఓ 10 వరకు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. అంటే నాకు 7-8 పచ్చిమిరపకాయలు అయితే పట్టినాయి, కానీ ఇంకొంచెం పేస్ట్ అయితే రుచికి సరిపడా వేసుకున్నాను. ఇలా పచ్చిమిరపకాయలు మిక్సీ జార్లో వేసి 4-5 వెల్లుల్లి రెబ్బలు, పొట్టు తీయనివి వెల్లుల్లి రెబ్బలు ఇందులో వేసి ఇది మెత్తటి పేస్ట్ లాగా మిక్సీకి వేసుకోవాలండి. మిక్సీ పట్టుకోవాలి. ఓకేనా? అలాగే పావుకట్ట కొత్తిమీర కూడా వేసుకుంటున్నానండి. పావుకట్ట కొత్తిమీర వేసుకొని వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర వీటిని అన్నిటిని మెత్తగా పట్టుకోవాలి. నేను చూపెట్టిన విధంగానైతే అంత మెత్తగా కలుపుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మనకు పచ్చిమిర్చి పేస్ట్ అయితే రెడీ అయింది. ఇంకా సొరకాయలు కూడా మంచిగా ఉడికినాయి. ఇలా సొరకాయలు ఉడికినాక ఇందులోకి ఒక్కసారి కలుపుకున్నాక టమాటాలు వేసుకోవాలి. చూడండి, సొరకాయ ఎంత బాగా ఉడికిందో. నోట్లో ఇట్లా వేసుకుంటే అట్లా కరిగిపోతే అంత బాగా ఉడకాలి. ఉడికితే మనకు సొరకాయ అనేది మంచి టేస్ట్ వస్తుంది. సొరకాయలో వాటర్ అయితే పోయొద్దండి. ఓకేనా? ఇలా టమాటాలు వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. మరో 2-3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి ఈ టమాటాలని. చూడండి, టమాటా అయితే బాగా ఉడికింది. ఇలా టమాటా బాగా ఉడికినాక ఒకసారి మూత తీసి కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇందులోకి మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయల కారం ఉంది కదా, ఆ పచ్చిమిరపకాయల కారము వేసుకోవాలండి. మొత్తం ఒకటేసారి కాకుండా కారాన్ని చూసి వేసుకోవాలి. ఇలా కారాన్ని చూసి వేసుకోవడం వల్ల మనకు కారం అనేది ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా ఉంటుంది. మనము చేసుకున్న పేస్ట్ని మొత్తం ఇందులో వేసినామనుకో కారం ఎక్కువైతే ఎవరు తినలేరు, కర్రీ మొత్తము భూమి పాలైపోతుంది. అలా కాకుండా ఇలా రుచి చూసుకొని వేసుకోవాలి.
ఉప్పు సరిపోయిందా లేదో చెక్ చేసుకోవాలండి. ఒకవేళ ఇన్ కేస్ ఉప్పు సరిపోలేదనుకో కొంచెం అంత ఉప్పు వేసుకోవాలి. ఓకేనా? ఈ కారాన్ని ఒక 3-4 నిమిషాల పాటు చిన్న మంట పైన ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇలా ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఉడికించుకున్నాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం పైనుండి కొత్తిమీర వేసుకుంటే ఎంతో రుచికరమైన సొరకాయ టమాటా కర్రీ కూర అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye. Comment అయితే తప్పకుండా చేయండి. ఓకేనా? Bye bye. చూస్తూ ఉండండి వీడియో మొత్తం, మీ ఇంట్లో కూడా ట్రై చేయండి.